ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న 2K media.
KCR ఒక్క ఓటేస్తే ఏ విధంగా అభివృద్ధి చెందిందో తెలంగాణ మీరు ఒకసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారికి ఒక్క ఓటేస్తే ఏ విధంగా అభివృద్ధి చెందిందో, ఒక్కసారి భూపాల్ రెడ్డికి ఓటేస్తే ఈ నల్లగొండ ఏ విధంగా అభివృద్ధి చేసిందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఏ విధంగా ఈ నల్లగొండ మళ్ళీ నలిగిపోతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆ నలిగిపోయే ఈ దరిద్రపు కాంగ్రెస్ పార్టీని వదిలించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అమ్మ మొదటగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి మోసపు గ్యారంటీలు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? 6 గ్యారంటీలు ఇచ్చింది. 6 గ్యారంటీలల్లా మరి ఇప్పుడు ఇక్కడ నిలబడ్డ వ్యక్తులు ఏందో తెలుసా? నిలబడి గెలవక ముందుకే ఒక ఆయన మాట్లాడుతుండు, 39వ వార్డుల అల్లివేణి మీద నిలబడ్డ ఆయన ఏం మాట్లాడుతుండు? నేనైతే మీ ఇల్లు చుట్టూ రాను, నేను రేపు మీరు గెలిపిస్తే ఓ జీతగాన్ని పెట్టి మీ ఇంటి చుట్టూ తిప్పుతా అంటుండు. అట్లా తిప్పితే సరిపోతుందా? మీ అల్లివేణు మీ ఇంటి బిడ్డ, మీ అల్లివేణు మీ ఇంటింటికి తిరుగుతాడు, మీ అల్లివేణు మీతోటే ఉంటాడు. గట్టే చెప్పండి కొట్టాలి, మీతోటే ఉంటాడు. అందుకే ఓటేయమని అడుగుతున్నా. ఈ జీతగాళ్ళని పెట్టి మనకు పని చేయాల్సిన అవసరం లేదు. అట్లనే గౌతమి, అల్లి శివశంకర్ గౌతమి అమ్మాయి చూస్తే చదువుకున్నది, మీ బిడ్డ, ఆడబిడ్డ, మీ ఇంటి బిడ్డ ఇక్కడే ఉండి మీరు క్షమించి ఆడబిడ్డని గెలిపియండి. ఆమెను చూస్తేనే మన ఇంటికి లక్ష్మి వచ్చిపోతుంది. కాబట్టి దయచేసి ఆడబిడ్డ మన గౌతమి శివశంకర్ గారి కారు గుర్తు మీద 38 వేయండి. మరి అదేవిధంగా దీప్తి చందువంశీ వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా కారు గుర్తు మీద ఓటేయమంటున్నా. అట్లనే మీరు అందరూ కూడా హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏమిచ్చింది? ఆడబిడ్డలకు మంచి ఆఫర్ ఇచ్చిర్రు. ఏం ఆఫరు? నెలకి 2500 వచ్చినాయి అమ్మా, వచ్చినాయా 2500? అమ్మా బ్లాక్ శారీ ఆమె వచ్చినాయా 2500? మరి నోరుతోటి చెప్పాలి కదా తల్లి. 2500 వచ్చినాయా? 2500 వచ్చినాయా అమ్మ? 2500 వచ్చినాయా? ఆ ఎల్లో చీర 2500 వచ్చినాయా తల్లి? బతుకమ్మ చీర వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? కేసీఆర్ కిట్ వస్తుందా? కేసీఆర్ కిట్ వస్తుందా? 4000 రూపాయలు వస్తున్నాయా?
ఏమి రావు, 2500 ఏమి రావు, ఏమి రావు, అన్నీ పాయే, అన్నీ పాయే. రేవంత్ రెడ్డి వచ్చే అంత ఆగమాయే. 2500 రూపాయలు ఇస్తాని, అమ్మ వినాలి, 2500 రూపాయలు ఇస్తాని ఇవాళ మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలో మీరు ఒకసారి ఆలోచన. రేవంత్ రెడ్డి ఇక్కడ బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ. ఎంత బాకీ పడ్డది? ఎంత బాకీ పడ్డది? ఎంత బాకీ పడ్డది? ఎంత? రేపు కాంగ్రెస్ వస్తే, కాంగ్రెస్ ఆయన వస్తే కుసబెట్టు, అట్టనే కుసబెట్టి అయ్యా 65,000 ఇచ్చినాక మాట్లాడదాం బిడ్డ అని అడుగురు. ఆ తర్వాత ముసలమ్మలు ఎంత తెలివి పని చేసి చూసిరా, ఎమ్మడే 200 నుంచి 2000 రూపాయల పింఛన్ చేస్తే నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ కేసీఆర్ నా ఇంటి పెద్ద కొడుకు అన్నారు. తీరా టైంకి ఎలక్షన్ నా రాగానే రేవంత్ రెడ్డి చెప్పిన కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి అబద్ధ మాటలకు 2000 కాదు 4000 ఇస్తాడు. ఈ వెంకరెడ్డి ఏం మాట్లాడిండు? ఏ కేటీఆర్ 2000 కాదు 4000, 4000 అన్నారు. 4000 వెంకరెడ్డి ఇస్తుండా? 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 ఇక్కడ వస్తే మనం నిలదీయాలనా? గుంజాలనా? గుంజాలనా? 4000 రూపాయలు ఇవ్వకపోతే అడగాలనా వద్దా? అడగాలనా వద్దా? ఎంత? 52,000 రూపాయలు. రూపాయలు తీయగానే మనం కూడా చల్లగా అయిపోతాం, లోటు చూడగానే చల్లబడతాం. అరే అమ్మ అందువల్ల ఆ 65,000 రూపాయలు గుర్తు రాదు, 52,000 గుర్తు రాదు, ఆ 2,000 మాత్రం గుర్తుకొస్తుంది. అప్పుడు వచ్చి అవుపడ్డాయి. మోసం చేసిన గ్రీన్ శారీ ఆమె వస్తుందా తల్లి? వస్తుందా అమ్మ? వస్తుందా? తులం బంగారం వస్తుందా అమ్మ? ఓ కిరాణా షాప్ ఆమె వస్తుందా? వస్తుందా? 50 తులం బంగారం, తులం బంగారం రాకపోతే రాకపోయింది, కానీ అది 2 లక్షల తులం అయింది. అది ఈ కాంగ్రెస్ వాళ్ళు పోయేసరికి అది 3-4 లక్షల తులం అవుతుంది. లాస్ట్కు ఒంటి మీద బంగారం లేకుండా చెక్క పుస్తలు పెట్టుకునే కాడికి ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తారని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ కాంగ్రెస్ వచ్చినాక దరిద్రంలో మన ఒంటి మీద చెక్క పుస్తలు పెట్టుకునే కాడికి తెస్తుంది ఈ కాంగ్రెస్. ముందర పడి ముందే మేలుకోకపోతే, ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టకపోతే ఇంకా దరిద్రంలో పడిపోతామని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. సో అమ్మ మీరందరూ కూడా గిన్ని రకాలుగా 4000 ఇయ్యాలి, 2500 ఇయ్యాలి, కేసీఆర్ కిట్ వస్తలే, మన తులం బంగారం రావట్లే, ఇంకా చాలా కార్యక్రమాలు, రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వట్లే, యూరియా దొరుకుతలేదు. మరి అదేవిధంగా పత్తి అమ్ముకోవాలంటే స్లాటు, రేపు వడ్లు అమ్ముకోవాలంటే కూడా స్లాట్ బుక్ చేయాలి. ఇట్లా అన్ని రకాల మరి నల్గొండని కాపాడుకొని నల్గొండ మళ్ళీ ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే ఈ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పైన గులాబీ జెండా ఎగరేసి మళ్ళీ కేసీఆర్ ని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈడ వేసే ప్రతి ఓటు కారు గుర్తుకు వేస్తే ఓటు కేసీఆర్ గారికి వేసినట్టు, ఇప్పుడు వేసే ప్రతి ఓటు కంచర్ల భూపాల్ రెడ్డి గారిని గెలిపించినట్టు, ఇప్పుడు వేసే ప్రతి ఓటు మీ ఇంటి ఆడబిడ్డ అయినటువంటి గౌతమి శివశంకర్ గారికి ఓటేసినట్టు, మీరు వేసే ప్రతి ఓటు అల్లివేణు గారి కారు గుర్తు మీద ఓటేసినట్టు, మీ ఇంటి బిడ్డ అయినటువంటి. కాబట్టి మీరు అందరినీ కూడా మరొకసారి ఈ నల్గొండ బాగుపడాలంటే, నల్గొండ అభివృద్ధి జరగాలంటే, నల్గొండ ముందుకు పోవాలంటే కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈవీఎం కాదు, బ్యాలెట్. మనోళ్ళేమో బ్యాలెట్ చెప్తుంటే అబ్బో నాకు తెలియదు ఈయన చెప్పాలనా, ఓ ఈయన చెప్పొచ్చిండు అయ్యా నాకు అంటారు. తీరా పోలింగ్ బూత్లో పోయినాక కింది మీద చూస్తుంటారు బ్యాలెట్. ఆ కన్ఫ్యూజన్లో చెమటలు వస్తుంటాయి. చెమటలు వచ్చి బయట వాళ్ళు ఏమని అనుకుంటారని రట్టుకున ఒకటి గుద్ది బయటకు వస్తారు. అది పనికిరాని గుర్తు పడుతుంది. దాంతో దరిద్రం మనోళ్ళు గెలవాల్సిన వాళ్ళు ఓడిపోతారు. కాబట్టి దయచేసి, ఎందుకంటే ఇదివరకే నాకు అన్యాయం అయింది ఆటో గుర్తు. అప్పుడు ఆటో గుర్తులు ఏమైంది, ఆటో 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 అంటే కంచర్ల కంచర్ల అని రయ్యుడమైన గుద్దుడు గుద్దుతని అవ్వ 20,000 ఓట్లు ఖరాబ్ అయిపోయినాయి. 15 రౌండ్లు వచ్చి లాస్ట్లో 2-3 రౌండ్లలో ఓడిపోయినా, లేకపోతే అప్పుడే గెలిస్తే నల్గొండ ఎప్పుడో మారిపోయేది. ఇవాళ నల్గొండ చరిత్రనే మారిపోయేది. ఎందుకంటే నేను అభివృద్ధి చేయడానికే వచ్చిన కానీ ఎవరిది తింటుంది కానీ తాగడానికి కానీ ఎంజాయ్ చేస్తుంది రాలే. మీరు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి అని వచ్చిన కంచర్ల బిడ్డ ఇది. కాబట్టి మీరు అందరూ కూడా నాకు ఈ గడ్డ అంటే కూడా చాలా ఇష్టం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మొదటి నుంచి నన్ను సహకరించి దీవించారు. కాబట్టి దయచేసి మీకు ఇంటికి వచ్చి బ్యాలెట్ చూపిస్తారు వాళ్ళు. ఆ బ్యాలెట్ చూసినప్పుడు చక్కగా చూసుకొని మరొకసారి అల్లివేను చూపి మలుసు నేను చెప్తుంటా. ఫస్ట్ అల్లివేంది రెండో గుర్తు మలవయ్య. ఎట్లా మలుసు? మలు మలు చూపించుకుంటా మలు ఇట్లా మలవాలి. ఫస్ట్ మలువ ఓటేయాలి కారు గుర్తు మీద సెంటర్లో. ఓటు అంటే మీరు ఏం చేస్తారంటే ఇట్లా పట్టుకో. ఓటు అంటే ఏం చేస్తారు, ఆ చక్క పోయి మనము ఆడ సంతకం పెట్టించుకుంటారు ఏలుముద్ర. ఆ ఏలుముద్రతోటి పోయి చక్క పోయి ఏలుముద్ర వేసారు కారు గుర్తు మీద. ఏలుముద్ర వేస్తే గోవిందా గోవిందా పోయినట్టే, అది చెల్లదు. అది వాళ్ళు ఇచ్చే చెక్కదానికి స్వస్తిక్ ఉంటుంది. దాన్ని మంచిగా అద్ది కారును చూసుకొని కారు మీద మధ్యలో గుద్దండి. ఆ మధ్యలో గుద్దితే కేసీఆర్ మీద వేసినట్టే, మీరంతా కేసీఆర్ మీద వేసినట్టే. వేసినాక మలు మలు అట్లా మలవాలి. లేకపోతే వేరే తీరుగా మలుస్తే ఒకదానికి ఒకదానికి అది కూడా చెల్లదు. మలు మలిసి మళ్ళా నిలువు మలు, మళ్ళీ అడ్డం మలు, అట్లా మలిసి అల్లేయండి. దయచేసి అర్థం చేసుకోండి, 1-2 సార్లు చూడండి, అది పోయి కన్ఫ్యూజ్ కావద్దు. ప్రతి ఓటు కారుకేయాలి, ప్రతి ఓటు కారుని గెలిపించాలి, ప్రతి ఓటు కేసీఆర్కి వేస్తున్నట్టే అని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నా. మరి ఓటేసి చెవులో పెట్టుకొని వచ్చారు కొంపదీసి.
ఎందుకంటే ఉండు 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 అలివేను, ఎందుకంటే ఒక్కొక్క ఆయన ఇప్పుడు చాలా చాలా ఇస్తాడట. ఆ ఇస్తాడు కదా, మళ్ళీ ఆయనకు తెచ్చి చూపించాలని అలా ఓటే కూడా తెచ్చి చూపించారు కొంప తీసి. అమ్మా ఎవరికి ఓటు అమ్ముకోవద్దు దయచేసి, ఎందుకంటే ఓకే ఇస్తే తీసుకోండి దయచేసి, తప్పులేదు. ఎందుకంటే మనకి ఇవ్వాల్సింది చాలా ఉంది, వాళ్ళు ఎంత ఇచ్చినా మనకు తక్కువనే, ఎంత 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 ఇచ్చినా తక్కువే. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మరి ఓటును అమ్ముకోకండి. ఒక్క ఓటు కాంగ్రెస్కి వేస్తే ఏ విధంగా నష్టపోయినామో మీకు అందరూ కూడా తెలుసు. ఒక్క ఓటు తెలంగాణ కేసీఆర్కి వేస్తే తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేసినో మీకు తెలుసు. ఒక్క ఓటు కంచర్ల భూపాలరెడ్డికి వేస్తే ఈ నల్గొండను ఎట్లా అభివృద్ధి చేసిందో మీకు తెలుసు. కాబట్టి అభివృద్ధి చేసే కారుకి వేస్తే ఈ నల్గొండ బాగుపడుతుంది. లేకపోతే 38వ వాళ్ళ పోయినసారి గెలిపించినట్టు మళ్ళీ గెలిపించి వస్తాడు. ఇక ఈ మీటింగ్ చూసి అదురుకొని వస్తాడు. ఇక వచ్చి కాళ్ళ మీద పడతాడు, ఏళ్ళ మీద పడతాడు, కడుపు పడతాడు, సాష్టాంగం చేస్తుంటాడు, అన్ని రకాల ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు గెలవాలి, మళ్ళీ 40 లక్షలకు అమ్ముడు పోవాలి, మళ్ళీ అమ్ముకొని మళ్ళీ కత్తిపొడి పడవాలి భూపాలరెడ్డి లాంటి వాళ్ళకి. కాబట్టి దయచేసి ఎవరు గెలిచినా మీకోసం పనిచేసే వాళ్ళనే గెలిపించుకోవాలి, మీకు అన్యాయం చేసే వాళ్ళని గెలివనియొద్దు. ఆల్రెడీ ఆయన మనస్తత్వం మీకు తెలిసిపోయింది. ఒకసారి మోసం చేసిన వాడు ఎప్పుడు మోసమే చేస్తాడు. కాబట్టి ఒక్కసారి మనం చూసి మళ్ళీ మోసపోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి గౌతమి శివశంకర్ కారు గుర్తు, మరి అదేవిధంగా అల్లివేణు కారు గుర్తు, మరి గంగుల చందువంశీ దీప్తి కారు గుర్తు, మీరు అందరూ కూడా దయచేసి ఇంకొక మాట మిమ్మల్ని కోరుతున్నా, మరి ఎక్కడ కూడా మీకు అందరు కూడా నల్గొండ మొత్తంలో చుట్టాలు, ఫ్రెండ్స్, దోస్తులు ఉంటారు. కాబట్టి ఎక్కడికక్కడ 48 వార్డులలో 47 వార్డులలో కారు గుర్తులే ఉంటాయి. ఏ నన్నుడని కారుకేమని చెప్పండి, కానీ ఒక్క కాడ మాత్రం మనం మిత్రపక్షాల అలయన్స్, సిపిఎం పార్టీ మనకు అలయన్స్లు ఉంది. కాబట్టి 20వ వార్డులో మాత్రం సుత్త కొడవలి గుర్తుకు ఓటేయాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ మరి సెలవు తీసుకుందాం.